మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అందరు సంతోషంగున్నారా? అందరు బాగున్నారా? అవును, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ అంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం మరి గడిచిన కొన్ని సంవత్సరాల నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. దయచేసి ఇవి మీ ప్రాంతములలో టీవీలో టెలికాస్ట్ అవుతుంది మొట్టమొదటిసారి. తర్వాత మా YouTube channel the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే మీరు టీవీలో చూడలేని సమయంలో మరి యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో మేము పెడుతున్నాము. వాటిని మీరు చూడొచ్చు, విని ఆశీర్వాదాలు పొందొచ్చు. సమయమందు మరి మా యొక్క అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ మరి Telugu లో దాదాపు 27 పుస్తకాలు ఉన్నాయి. అవి తప్పకుండా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు పొందుకోవచ్చు. దయచేసి ఈ అంత్యకాలములలో అనేకమైన అబద్ధ బోధకులు, అబద్ధ బోధలు సంఘములలో, దేశములలో బోధిస్తూ ఉన్నారు. కానీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఈ 27 పుస్తకాలలో సుమారు ఒక పుస్తకాల్లో 10 నుంచి 15, 17 వరకు ప్రశ్నలు ఉంటాయి. వాటికి జవాబులు ఉంటాయి. బైబిల్ నుండి బైబిలే కనుక వీటన్నిటినీ మన Telugu భాషలో మరి మా యొక్క బిడ్డలు ఎంతో కష్టపడి దీన్ని మేము ఇంగ్లీష్ నుంచి Telugu లో తర్జుమా చేపించి వాటిని మీకు అందించడం జరుగుతుంది. కనుక దీని వెనకాల ఎంతోమంది మరి సేవకులు, మరి దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రయాసం ఉన్నది.
అవును, కనుక ఇవి తప్పకుండా మీకు మీరు ఒకటి ఒకటి అలా ఒకటి అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టడీ గైడ్స్ అయినప్పుడు రెండోది, రెండు అయినప్పుడు మూడు, ఇలాగా ఒకటి తర్వాత ఒకటి మీరు తెప్పించుకోవచ్చు. అలా కాకుండా మీరు ఒకేసారి మరి రెండు భాగాలుగా 27 ఉన్నాయి, ముందు 13, 14 ఇలాగా రెండు భాగాలుగా మీరు వాటిని కొద్దిగా అమౌంట్, ఆ పుస్తకాలన్నీ కావాలన్నప్పుడు కొంత అమౌంట్ ఎక్కువే ఉండదు, చాలా తక్కువ. అవి వాటి ప్రింట్ ఖర్చు ఎక్కువే ఉన్నాయి, కానీ అవి తక్కువలో తక్కువలో మీకు అందించడం జరుగుతుంది. అలాగే మీ స్నేహితులను, మీకు తెలిసిన వారికి అవి మీరు తీసుకొని, అంటే ఒకేసారి మీరు వాటిని పొందుకొని ఇతరులకు కూడా ఇవ్వచ్చు చదువుకోవటానికి. మీ ద్వారా వాళ్ళు కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైన విషయములలో మరి దేవుని యొక్క వాక్యమును సరైన రీతిలో అర్థం చేసుకోవటానికి బాగుంటుంది. ఆ పుస్తకాలలో మరి రాతి మీద వ్రాత అనేక పుస్తకము చాలా అద్భుతంగా, అన్ని పుస్తకాలు అద్భుతమే, అన్ని పుస్తకాలు అమేజింగ్, మొత్తం అంతా కూడా అద్భుతం, ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. ఒకటి కాదు, ఒకటి లేదు అంటానికి లేదు. 27 పుస్తకాలు, చరిత్రలో మరవబడిన ఒక రోజు, ఎన్నో మరి ఆత్మీయ జీవితంలో ఆ పుస్తకాలు మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో వాటి మీద కూడా మరి ఆ యొక్క వాక్యము ప్రసంగము చేయటం జరుగుతుంది. కనుక మరి ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరి అనేక స్థలాలలో మరి బైబిల్ తరబితి క్లాసెస్లు జరుగుతున్నాయి, సేవకులకు సువార్త కూటములు జరుగుతున్నాయి, మరి సంఘ ఆరాధన కార్యక్రమం జరుగుతున్నాయి. వాటన్నిటిలో కూడా నేను మరి దేవుని చేత నడిపించబడి మంచి ఆరోగ్యముతో అక్కడ వాడబడాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగనే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, మా ప్రార్థన బృందము ప్రార్థన చేస్తున్నారు. కనుక మీ ప్రార్థన అవసరతలు ఏమున్నప్పటికీ కూడా మీరు మాకు తెలియచేయండి. మీతో కలిసి మేము కూడా దేవునికి అడుగుతాం. దేవుడు తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనుషులై ఉండండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి నక్షత్రముల పైభాగము నుండి వర్తమానం అనే కార్యక్రమానికి మేము నాయన తను మాట్లాడబోతుండగా మీరు నాతో మాతో ఉండి మాట్లాడించి మా హృదయాలు, మా చెవులు, వినగల చెవులు, గ్రహించగల మనసును మీరు మాకు దయచేయమని, ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటున్నారో వారందరినీ, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి పాడి పంటను, వారి ఉద్యోగ వృత్తి వ్యాపారం కష్టార్జితాన్ని మీరు దీవించమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మరి మనము దేవుని యొక్క గడిచిన వారములో సృష్టి భాగాన్ని చూస్తున్నాం. దేవుడు ఈ అందమైన లోకాన్ని, అందమైన సృష్టిని చేసి మనకిచ్చాడు. అంటే నీకు నాకు ఇచ్చాడు. ఈ యొక్క సృష్టిని నీవు అనుభవించు, నువ్వేలు, నువ్వు పరిపాలన చేయి అని చెప్పాడు దేవుడు. ఎంత ప్రేమగల దేవుడు. కానీ ఈ మనిషి ఏం చేస్తున్నాడు? దేవుడు ఈ భూగ్రహాన్ని, భూమండలాన్ని దేవుడు సృష్టించి నిన్ను నన్ను ఈ భూమి మీద నువ్వు పరిపాలన చేయి, దీని వేలు, దీన్ని దున్ను, అది నీకు పంటిస్తుంది, నువ్వు తిను, నువ్వు తిని నలుగురికి అన్నం పెట్టే పని చేయి అని చెప్పాడు. కానీ ఈ రోజున మనిషి ఏం చేస్తున్నారండి? మనిషి ఏం చేస్తున్నాడు? దేవుడు ఏదైతే నువ్వు కాపాడు ఈ భూమిని, ఈ ప్రకృతిని నువ్వు కాపాడు అని దేవుడు మనిషికిస్తే, మనిషి ఈరోజు ఏం చేస్తున్నాడో తెలుసా? అదే భూమిని నాశనం చేయటానికి పూనుకున్నాడు. అనేకమైన ఈ మనిషి, అనేక దేశాల్లో ఉన్న ఈ మనుషులు అణుబాంబులు తయారు చేసి ఏమండి ఈ భూమిని నాశనం చేయాలని మానవుడు పూనుకుంటున్నాడు. అలా చేస్తే సృష్టికర్త ఊరుకుంటాడా చేసినాడు? అరే బాబు, నువ్వు జాగ్రత్తగా కాపాడమని నీకు ఇచ్చాను, కానీ నువ్వేం చేస్తున్నావు? దాన్ని పాడు చేయాలని చూస్తున్నావు. ఆయన ఊరుకోడు. ఆయన దెబ్బ మీద దెబ్బ కొడతాడు. జాగ్రత్త. దేవుని యొక్క మనసును, దేవుని యొక్క ఆలోచనను గుర్తెరగాల నీవు నేను మనము. కానీ ఈరోజు మరి మనుషులు వెర్రవీగుతున్నారు. తన ధనాన్ని బట్టో, అధికారాన్ని బట్టో, తనకున్న ఆయుధ సంపదను బట్టో, లేక తనకుంటున్న పరిస్థితులను బట్టో మానవుడు విర్రవీగుతున్నాడు. నువ్వు ఎంత విర్రవీగినా ఓ మనిషి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే పోతావు. ఆదికాండం 2వ అధ్యాయంలో 7వ వచనంలో దేవుడు మట్టిని తీసి మనిషిని చేశాడు. మనిషి యొక్క నాసికారంధ్రంలో జీవవాయువును, ప్రాణవాయువును, ఆత్మను పంపాడు. మనిషి జీవించే ప్రాణి అయ్యాడు. అయితే దేవుడు అంటాడు, మనిషి నువ్వు ఎక్కడి నుండి వచ్చావు తెలుసా? మట్టి నుంచి వచ్చావు. కనుక నువ్వు మళ్ళీ ఎక్కడ పోవాలా? మట్టిలోకే పోవాలా. ఆత్మ, నీలో ఉన్న ఆత్మ, ఊపిరి, ప్రాణము నాది, నేనిచ్చాను, నా దగ్గరికి రావాలని దేవుడు చెప్పాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి చాలా ప్రాముఖ్యంగా. దేవుడు ఇచ్చిన ఈ సృష్టిని, ఈ భూమిని నువ్వు నాశనం చేయాలనుకుంటే నువ్వు వెళ్ళాల్సింది ఎక్కడ తెలుసా? అదే భూమిలో, నా మట్టిలోనే. నువ్వు ఏదైతే నాశనం చేయాలనుకుంటున్నావో అక్కడికే నువ్వు పోవాలా. అది నాశనం అయిపోతే నువ్వు ఎక్కడ పోతావు? కనుక దేవునికి కోపాన్ని, ఉగ్రతను పుట్టిస్తున్నారు ఈ మనుషులు. దేవుడు మన మీద ప్రేమ, జాలి, దయ, ఆయన కరుణను మనం రప్పించుకోవాలి, తెప్పించుకోవాలి. కానీ ఆయన కోపాన్ని, ఉగ్రతను కాదు సుమా. అందుకనే ఈ అందమైన లోకాన్ని చేసినప్పుడు మనిషి ప్రేమ కలిగి, దయ కలిగి, సంతోషాన్ని కలిగి, ఆనందాన్ని కలిగి ఉండాలని దేవుడు ఈ సృష్టి అంతా చేసి దేవుని యొక్క పోలికలు నిన్ను నన్ను చేశాడు. కానీ మనిషి ఏం చేశాడు తెలుసండి? మనిషి ఏమయ్యాడో తెలుసండి? ప్రేమైన వారులారా, దేవుని మాట వినకుండా దేవుని యొక్క సవాసం ప్రతిరోజు చేస్తూ, దేవునితో ముఖాముఖిగా మాట్లాడి, దేవునితో నడిచి, దేవునితో ఆ ఏదెను వనములో ఉంటున్న ఈ మానవాడు మరి దేవుడు కాకుండా దుష్టుడైన సాతాను యొక్క మాటను విని నాశనానికి పొందినట్టు చూస్తున్నాం. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం చాలా బాగా దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క ప్రేమను అంతా చూస్తున్నాం. దేవుడు అవ్వాదములతో ప్రతిరోజు మాట్లాడుతున్న ఆ విధానాన్ని చూస్తున్నాం. కానీ ప్రియమైన వారులారా, 3వ అధ్యాయం వచ్చేసరికి, ఆదికాండం 3వ అధ్యాయం వచ్చేసరికి చాలా విచారకరమైన సంగతి, బాధకరమైన సంగతి, అవ్వ ఆదాములు పాపములో పడిపోవటం, అవ్వ ఆదాములు దేవుని యొక్క ఆజ్ఞను మేరటము, దేవుని యొక్క మాట వినకుండా దేవుని యొక్క శత్రువైన దుష్టుడైన సాతాను యొక్క మాట విని దేవునితో ఉండవలసిన గడవలసిన సమయము ఆ దుష్టుడైన సాతానుతో గడిచే సమయం వచ్చేసింది. దానికి ఇష్టపడ్డాడు. చూస్తున్నాం ఆదికాండం 3వ అధ్యాయములో చూస్తే ఈ 3వ అధ్యాయము చాలా ఘోరమైన విషాద గాథను ఇక్కడ తెలియచేస్తుంది. అవ్వాదములు పాపము చేశారు. వారు దేవుని యొక్క పరిపూర్ణమైన ప్రేమ నియమావళిని వ్యతిరేకించి తిరుగుబాటు చేశారు. పాపం వేరు చేసింది. పాపానికి దేవునికి మధ్య సామరస్యం ఉండదండి. ఆదామవ్వలు దేవునితో ముఖాముఖిగా మాట్లాడే సహవాసము కోల్పోయారు. చాలా బాధాకరమైన విషయం, విచారకరమైన విషయం ఏంటంటే అవ్వాదములు పాపము చేశారు.
మొదటి యోహాను పత్రిక 3:4 చెబుతుంది, పాపము చేయి ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమే పాపము. అసలు దేవుడు మనుషులు చేసినప్పుడు ఎలా చేశాడో తెలుసా ప్రియమైన వారులారా? చిరజీవులుగా ఉండాలని, వారు చిరకాలము జీవించాలని, చిరకాలము ఎల్లాకాలము బ్రతికే ఉండాలని చేశాడు. మరణము ఎల్లప్పుడూ జీవిస్తూనే ఇంకా మరణం మరణించకూడదు అని చేశాడు. కానీ ప్రేమగల దేవుడు ఆయన మనుషుల్ని చేసి, ఓ మనిషి నేను చెప్పినట్టే వినాలా, నా కంట్రోల్లో ఉండాలా అని కాకుండా మనుషులకి స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఇచ్చేశాడు దేవుడు. అది దేవుళ్ళ గొప్పతనం. ఒకసారి మనిషిని చేసిన తర్వాత దేవుడు, మనిషి నువ్వు ఎటు పోకూడదు, నేను చెప్పినట్టు ఉండాలా, నా యొక్క మార్గంలో ఉండాలా, లేకపోతే నిన్ను నాశనం చేస్తా, నిన్ను చంపేస్తా అని దేవుడు భయపెట్టు, బాధ పెట్టు, ఆజ్ఞ ఇచ్చో, రూల్ ఇచ్చో ఆయన చేయలేదు. ఆయన మనిషిని చేసినప్పుడు ఆయన స్వేచ్ఛ స్వతంత్రం మనకి ఇచ్చేశాడు. దేని కోరుకుంటావో. అందుకనే దేవుడు ఆ తోటలో అన్ని పండ్లు వేసినాడు తినటానికి. తోట మధ్యలో మంచి చెట్లు ఫలమిచ్చే చెట్టును కూడా వేశాడు. ఎన్నుకునే స్వభావం నీది, దాన్ని నువ్వు ముట్టుకోవద్దని దేవుడు చెప్పాడు, దాన్ని తినొద్దని చెప్పాడు. కానీ దాన్ని తీసుకోవటం ద్వారా రెండు పెట్టాడు, ఏది నీకు కావాలో నువ్వు కోరుకో, స్వేచ్ఛ ఇచ్చేస్తున్నాను, స్వాతంత్రం ఇచ్చేస్తున్నాను, నువ్వు దాన్ని నీ ఇష్టం, ఏది కావాలో నువ్వు కోరుకో. యెహెజ్కేలు గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో కూడా చూస్తున్నా, జీవ మరణం నీ ముందు పెడుతున్నాను, ఏది కావాలి నువ్వు కోరుకో అన్నప్పుడు మనమైతే మంచినే కోరుకుంటాం, ఎందుకంటే మంచిగా ఉండాలనేది మన యొక్క మనసు. కానీ దుష్టుడైన సాతానుడు నువ్వు మంచిగా ఉండటం వాడికి ఇష్టం లేదు, నువ్వు మంచిగా బ్రతకటం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు సంతోషంగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు దేవునితో సవాసం చేయటం దుష్టుడైన సాతానికి ఇష్టం లేదు సుమా. అందుకని దేవుని నుండి వేరు చేయాలని, దేవుని యొక్క నిత్య జీవము నుండి వేరు చేయాలని ఆదికాండం 3వ అధ్యాయంలో పాపము ప్రవేశించి, అంటే దుష్టుడు ప్రవేశించాడు ఏదెను తోటలో. ఎందుకంటే ఈ దుష్టుడైన సాతానుడు ఇప్పుడున్న ప్రజలకి, అంటే నీకు నాకు మనకి ఎవరిని మృంగుదునా అని వాడు ఏం చేస్తున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు, ఎవరిని మృంగుదునా అని.
ఎవరు చిక్కుతారు నాకు? చిక్కితే వాళ్ళను కొరిగితే లేట్ అయితే, కొరిగితే లేట్ అయిపోయిందని దొరికితే ఇంకొక్కసారి నీళ్లు మన గుట్టుక మింగినట్టుగా వాడు మింగాలని చూస్తున్నాడండి, నాశనం చేయాలని చూస్తున్నాడు. అవాదములు మోసం చేసిన వాడు నిన్ను నన్ను మోసం చేయడండి, చాలా సులువుగా చేస్తాడు. మన పితరులైన అవ్వాదములను మోసం చేసిన సాతానుడు మనకి మోసం చేయడా అంటే తప్పకుండా వాడు మోసం చేస్తాడు. అందుకనే పాపము దేవునికి మనిషికి వేరు చేసింది. మరలా ఆ పాపము వెళ్ళిపోతే, ఆ పాపము దూరమైపోతే, లేక ఆ పాపము అతిక్రమము అంతా కూడా తుడిచివేస్తే గాని మరలా అది కనపడదు. దేవుడు చాలా ప్రేమగల దేవుడు. ముందు పాపము లేని లోకాన్ని చేశాడు, తర్వాత లోకముల పాపము వచ్చింది. మరలా ఈ పాపము అంతము కాబోతుంది. దుష్టుడైన సాతానుడు, చెడిపోయిన దేవదూతలు సాతాను యొక్క మాటలు విని అనుసరించి ప్రవర్తించిన వారిని మొత్తాన్ని దేవుడు ఒక రోజున దేవుడు తీర్పు చేయబోతూ ఉన్నాడు. ఒకనొక దినమున ఈ పాపమంతా కూడా దేవుడు తుడిచి వేయబోతున్నాడు. పరిశుద్ధులు ఉంటారు. అవాదములు చేసినప్పుడు ఎలాంటి లోకమైతే ఉన్నదో, పరిశుద్ధ లోకము, పాపము లేని లోకము, ఏమండి, ఎల్లప్పుడూ నిరంతరము జీవించగల చిరుజీవులుగా నిత్యత్వము, నిత్యము బ్రతికి ఉండే ఆ లోకము మరలా రాబోతుంది. ఆ లోకాన్ని దేవుడు మరలా మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఇంకా మరలా పాపము చేయటానికి ఇక అవకాశం ఉండదు. ఒకేసారి పాపము, మనుషులు ఒకేసారి మృతి పొందవలనని నియమించబడెను, అటు తరువాత తీర్పు జరుగునని పౌలు రాస్తూ హెబ్రీయుల పత్రికలో 9వ అధ్యాయం 27వ వచనంలో చెబుతాడు. ఒక్కసారే, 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 ఒకసారి లోకంలో పాపం వచ్చింది, ఒకేసారి ఆ పాపాన్ని దేవుడు తుడిచివేయబోతున్నాడు. ఇప్పుడైతే అవాదములు ఒక మనుషుని ద్వారా పాపం వచ్చింది లోకంలో, మరలా ఒక మనుషుని ద్వారా పాపము. మొదటి ఆదాము ఈ లోకంలో పాపము తీసుకొని వచ్చాడు, కానీ క్రీస్తు అయిన రెండో ఆదాము ఆ పాపమును తీసివేయటానికి వచ్చాడు. ఎంత ప్రేమగల దేవుడు! దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పది! ఆయన ప్రణాళికలో నీవు నేను మనం ఉందామా? అవును, ఈ పాపమే, ఈ అతిక్రమమే దేవునికి మనకి దూరం చేస్తుంది. కనుక పరలోకానికి ఎవరు వెళ్తారంటే పరిశుద్ధులు వెళ్తారు, అతిక్రమం చేసేవారు వెళ్ళరు. యేసుప్రభువారు వచ్చినప్పుడు చాలామంది ప్రభు దగ్గరకు వచ్చేసి, ప్రభువా నేను ఇది చేశాను ప్రభువా, ఇది చేశాను ప్రభువా, నేను పరలోకానికి ఇక నేను అర్హుడిని కదా, నన్ను పరలోకాన్ని తీసుకెళ్ళమంటే ప్రభు అంటాడు, అసలు మీరు ఎవరో నాకు తెలియదు, అసలు నేను మిమ్మల్ని ఎన్నడను చూడలేదు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పోండి అంటాడు. చూసారా, ఆ పరలోక రాజ్యానికి చేరాలంటే అతిక్రమంలో ఉండి, ఆజ్ఞను మీరుతూ ఉండి, దేవుని యొక్క ధర్మశాస్త్రం పాటించకుండా ఉండి, ఏమండి దేవుని యొక్క ఆజ్ఞ యొక్క విధేయతలు లేకుండా ఉండి, దేవుని యొక్క బైబుల్ ఆరాధన సబ్బాతు విశ్రాంతిని చేయకుండా ఉండి ఉండి, దేవుని యొక్క ప్రవచన సారమైన ఈ Daniel గ్రంథం ప్రకటన గ్రంథం చదవకుండా ఉండి, ఈ Daniel గ్రంథం ప్రకటన గ్రంథంలో యేసు క్రీస్తుని గురించిన సాక్ష్యము ప్రవచన సారాన్ని తెలుసుకోకుండా, చదవకుండా, గ్రహించకుండా ఉండి ఉంటే సాతాను యొక్క మోసములో ఉన్నట్టే. ఇంకా నువ్వు 10 ఆజ్ఞలు చేయటానికి 10 ఆజ్ఞలు లేవు, ధర్మశాస్త్రం లేదని చెప్తున్నావంటే ఇంకా నువ్వు ఎక్కడున్నావంటే పాపములో ఉన్నావు. పాపంలో ఉండి నువ్వు ప్రార్థన చేసినా, పాపములో ఉండి నువ్వు బాప్తిసం తీసుకున్నా, పాపములో ఉండి నువ్వు ఆలయానికి వెళ్ళినా, కానుకలు ఇచ్చినా, కుటుంబ ప్రార్థన పెట్టించుకున్నా, ఏది చేసినా కూడా ఆ పాపము నిన్ను వెంటాడుతూనే ఉంది. ఆ పాపము నిన్ను మరలా అతిక్రమములోకి నెడుతూనే ఉంది. అందుకని కీర్తనకాడు అంటున్నాడు, దేవా నీ ఎదుట నా పాపములు కప్పుకొనక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాను, ఒప్పుకొని విడిచిపెడతాను అని ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. అవును, కప్పుకుంటే ఏమైంది ప్రియమైన వాళ్ళారా? కప్పుకుంటే ఏమైంది? ఒప్పుకుంటే ఏమైంది? ఒప్పుకుంటే క్షమించబడతాం, కప్పుకుంటే ఇంకా పాపం ఎక్కువైపోతుంది. అందుకని యేసుప్రభువారు చెప్పాడు, మీరు మీ పాపములను ఒప్పుకొనండి, తద్వారా పాపముల నుండి మనకి విడుదల కలుగుతుంది. ఈ రోజున చాలామంది ఆ పాపములోనే నిలిచి ఉంటున్నారు, అతిక్రమలు నిలిచి ఉంటున్నారు, బైబిల్ పడుతున్నారు, మందిరానికి వెళుతున్నారు, కానీ అతిక్రమములు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఇంకా ఆజ్ఞ యొక్క అవిధేయతలో ఉంటున్నారు. ప్రియమైన వారులారా, ఈ రోజైనా నీవు నేను బయటికి రావాలి. మొదటి ఆదామైన అవ్వాదాములు పాపము చేశారు. ఆ పాపం ఏదైతే ఉందో మనము దేవుని ముఖము చూడకుండా ఏమైందండి? ముఖమును మరుగు చేపటి. అందుకని ఈ సమయంలో ఆయన మాటలు వింటున్న నీవు నేను ఏదైతే ఈ పాపం పోవాలని ఉందో, ఈ పాపం ఏదైతే కడిగివేయబడాలని ఉందో, ఏదైతే ఈ పాపం నుండి విడుదల పొందాలని అనుకుంటున్నామో నీవు నేను మనము తప్పకుండా నీవు నేను మనము దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించాలి. దేవుని యొక్క మాట చొప్పున, ఆయన చిత్తము చొప్పున నీవు నేను మనము సాగిపోవాలి. అయితే వారు దేవుని యొక్క పరిపూర్ణమైన ప్రేమ నియమావళిని వ్యతిరేకించి తిరుగుబాటు చేశారు. దేవుని యొక్క మాటను లెక్క చేయలేదు. తద్వారా ఆదామవ్వలు దేవునితో ముఖాముఖి మాట్లాడే సహవాసాన్ని కోల్పోయారు. వారు సర్పమైన లూసిఫర్ మాటలు విని దేవునికి విధేయత చూపవలసిన దానికి బదులుగా లూసిఫర్కి విధేయులైనారు. అదే పాపము. పాపం అంటే ఏమిటి? యాకోబు పత్రిక 4:17 చెబుతుంది. పాపం అంటే ఏంటి? మేలైనదియు చేయనెరిగియు అలాగ చేయని వారికి పాపము కలుగును. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదామవ్వలు ఏదెను తోటలో దేవుడు సృష్టించిన, దేవుడు ఉంచిన ఆ యొక్క ఏదేను గృహములలో ఉంటూ ఉన్నారు. ఇప్పుడు వారు దేవుని యొక్క మాట మీద తిరుగుబాటు చేశారు. దేవుడు ఏదైతే చేయవద్దన్నాడో అదే చేయటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఏదైతే దేవుడు ముట్టుకోవద్దన్నారో దాన్నే ముట్టుకున్నారు. దేవుడు ఏదైతే చూడొద్దన్నాడో దాన్నే చూశారు. మానవుని యొక్క వీక్ పాయింట్ ఆదామవలం బిడ్డలం కదండి మనం కూడా అదే పని చేస్తున్నాం. అక్కడ గోడ మీద రాసి ఉంటుంది, ఇక్కడ పోయరాదు అని, అక్కడే నిలబడి పోస్తారు. ఇది అపాయము, ఇక్కడ మాత్రం మీరు ముట్టుకోవద్దంటే అసలు ఏమైతే చూద్దామని అక్కడ ఏలు పెడతారు.
చూసారా, ఇక్కడ వేయవద్దు, చెత్త చెదారం వేయవద్దు అని రాసి ఉంటుంది. ఆ తీసుకెళ్ళిపోయి అక్కడే వేస్తాము, వద్దు అని కాడనే వేస్తాం. ఆరు బయట ఈ 1 2 చేయకూడదని చెప్పేసి ఉంటుంది, కానీ మనిషి అదే చేస్తాడు. అవాదముల యొక్క పిల్లలు కదండి, మనకు కూడా అదే స్వభావం వచ్చేస్తుంది. దేవుడు చెప్పాడు, మీరు దాన్ని ముట్టుకోవద్దు, దాన్ని మీరు తీసుకోవద్దు, దానికి మీరు తినొద్దు, తింటే ఏమైంది అని. కానీ దాని వలన ప్రతిఫలము దేవుని యొక్క మాట మీద తిరుగుబాటు చేయటం, దేవుని యొక్క ఆజ్ఞను వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటం. తద్వారా వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞను మీరి లూసిఫర్ సాతానుడు, దుష్టుడైన సాతాను మాటను విని లోబడ్డారు, కానీ దేవునికి లోబడలేదు. ప్రియమైన వారు, ఎవరికి లోబడతావు? ఎవరికి లోబడతావు? దేవునికా పాపమునకా? దేవునికా సాతానుకా? మంచికా చెడుకా? నిత్య జీవాన్నిచ్చే ఆ పరలోకానికా, నిత్య మరణాన్నిచ్చే ఆ యొక్క నరకానికి తీసుకెళ్లే ఆ సాతానుడికి లోబడతారా? ఎవరిని లోబడతారు? మరణం మనిషిని చాలా కృంగదీస్తుంది. మరణం అంటే ఎవరికి ఇష్టం లేదు. మరణం అనేది రెండు రకాలుంది. ఒకటి శారీరక మరణము, రెండోది ఆత్మీయ మరణం, ఆత్మకు మరణం. శారీరక మరణం ఎవరైనా చనిపోవాల్సింది, నువ్వు నేను మనం ఎవరైనా సరే, నమ్మినా నమ్మకపోయినా. కానీ ఆత్మ మరణం ఉందే చూడు, అది మాత్రము ప్రభు నమ్మిన వారికి ఆ రెండో మరణము లేదు. ఆ యొక్క మరణం నుంచి తప్పించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తన మనల్ని తప్పించాలని ఎవరెవరితో మాట్లాడాడో అవన్నీ కూడా మనం ముందున్న వారాల్లో చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలోంచండి. ప్రార్థన. దయగల మా తండ్రి, మీకు వందనాలు ప్రభు. అవును తండ్రి, మీరు సృష్టించిన అందమైన లోకములో మరి మట్టిని తీసి మనిషిని చేశావు మీ పోలిక చొప్పున. కానీ మనిషి మీ మాటను వినకుండా దుష్టుడైన సాతాను మాట విని మరణానికి, పాపానికి, శాపానికి లోనైపోయి నీకు వేరైపోయిన ఆయన వాళ్ళ సంతానమైన మేము కూడా సమాధానం లేక, సంతోషం లేక, పాపములో శాపములో నశించిపోతున్న మమ్మల్ని మీ ప్రేమ వర్తమానములను పంపించి అందించి ప్రభువా మా పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి మీ బిడలుగా జీవించడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు. ఇలాంటి కృప ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ బిడ్డలు ఎంతోమంది వాక్యం వింటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను మీరు దీవించి, దాతలను మీరు దీవించి ఆశీర్వదించమని క్రీస్తు యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.